పరిశ్రమలు ఎస్టాబ్లిష్ చేయడానికి చేస్తాను, పర్టికులర్గా కుటీర పరిశ్రమలు. తర్వాత ఎస్ఎంఎస్సి అని ఉంది, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ పరిశ్రమలు చేస్తాను. తర్వాత ఇక్కడ ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తాము. ఎంఎస్ఎంఈ ఎస్టాబ్లిష్ చేయడానికి చేస్తాము. చేనేత కార్మికులకి textile park land already allot చేసింది మన నగరిలో. దానికి కూడా మేము టెక్స్టైల్ పార్క్ తేడానికి ట్రై చేస్తాము. టెక్స్టైల్ పార్క్ పర్మిషన్లు, లిటరేచర్ అంతా నా దగ్గర ఉంది, మీకు కావాలంటే నేను ఇస్తాను. ఫండింగ్ చేసే Ministry of Textiles, central government కూడా మనకి టచ్లో ఉన్నారు. Railway problems, railway stations అన్ని స్మార్ట్ స్టేషన్స్ చేస్తున్నారు. ఆ స్మార్ట్ స్టేషన్స్లో మేము కూడా చిత్తూరు కూడా స్మార్ట్ స్టేషన్ తేయడానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత కొన్ని మెయిన్ ట్రైన్స్ అన్ని ఇక్కడ నిలబడటం లేదు, ఆ ట్రైన్స్ కూడా ఇక్కడ నిలబడేటట్టు, బెంగళూరుకి ఇదే మెయిన్ రూట్ కాబట్టి, లేకపోతే ఇక్కడ నుంచి జంక్షన్ కూడా ఉన్నట్టుంది చెన్నైకి, ఈ మెయిన్ మెయిన్ ట్రైన్స్ అన్ని ఇక్కడ నిలబడేటట్టు చేస్తాం. స్మార్ట్ రైల్ స్టేషన్ తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుందాం అనుకుంటున్నాం. ఇవన్నీ చట్టసభల్లో డిస్కస్ చేసి కన్సర్న్ మినిస్ట్రీతో మాట్లాడి మనం ఫండ్స్ తీసుకొచ్చి ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేద్దామని మేము ప్రపోజల్లో ఉన్నాము. అట్లాగే ఇప్పుడు మీరు ఈ గవర్నమెంట్ కానీ చూస్తే మీరు మన ఫెడరల్ సిస్టంలో ప్రతి ministry, state ministry is suppose to contact central ministry. So textile ministry should contact textile ministry in center, finance ministry should contact finance ministry center చేసుకొని వీళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ నుంచి ఫండింగ్ తెచ్చుకోవాలి. ఒక్క మినిస్టర్ కూడా సెంట్రల్ మినిస్టర్ని కలిసిన దాఖలాలో మీరు ఎక్కడన్నా మీ రిపోర్ట్లో చూడండి, ఒక్క మినిస్టర్ కూడా కలవలేదు, కోఆర్డినేషన్ లేదు, కోఆపరేషన్ లేదు. అట్లీస్ట్ ఇప్పుడు మనం రేపు గవర్నమెంట్ వస్తే
మీలాగా వాళ్ళు చదువుకోలేదు సార్, మీలాగా వాళ్ళు ఎవరు చదువుకోలేదు, జాబ్ చేయలేదు.
ఇప్పుడు రేపు పొద్దున వస్తే మన మినిస్టర్స్ని మేము అక్కడ అనుసంధానం చేస్తాం. ప్రతి మినిస్ట్రీకి మేము వెళ్ళి మేము అక్కడ ఉన్న ఎంపీలుగా పలానా మినిస్ట్రీతో మాట్లాడండి, మనకు కావాల్సిన ఫండ్స్ తీసుకెళ్ళండి, పలానా మినిస్ట్రీతో కావాలి, బడ్జెట్ టైంలో చేస్తాం. సో ఇవన్నీ ప్రపోజల్స్ ఉన్నాయి. సో ముందుకు వెళ్తాం దీంతో పాటు. సో మీ అందరూ రిక్వెస్ట్ చేయండి, మమ్మల్ని గెలిపించండి, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం.